కృష్ణమ్మ, కమ్మరి కృష్ణమ్మ, ఎం పల్లవి నరేష్.
నిజమైనటువంటి బస్ ప్రయాణం చేసినటువంటి వాళ్ళు, ధన్యవాదాలు. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా అందుకుంటున్నటువంటి వాళ్ళు చేతులు ఎత్తండి. ఇంకా గట్టిగా. ఓకే. అదేవిధంగా సన్న బియ్యం అందుకుంటున్న బట్టి లబ్ధిదారులు కూడా చేతులు ఎత్తండి. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు మనం నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు హక్కు అందుకోవడానికి వచ్చిన లబ్ధిదారులు చేతులు ఎత్తండి. అదేవిధంగా మన యొక్క ఇందిరమ్మ రాజ్యంలో ఇంకా అనేక సంక్షేమ పథకాలను మీకు అమలు పరచడానికి మన సారు, కలెక్టర్ సారు, ఎమ్మెల్యే సారు తెలియజేస్తారు.
జరిగింది. ఈ ఇళ్ళకి సంబంధించి మీకు ఏవైతే వస్తువులు ఉంటాయో, మీకు ఇసుక కావచ్చు, మిగతా సిమెంట్ స్టోన్ కావచ్చు, ఇసుకకి సంబంధించి అది కూడా ప్రభుత్వ నిధుల నుంచే వస్తాయి కాబట్టి మీరు కేవలం ట్రాన్స్పోర్టేషన్ ఫీ వరకే, ఆ రవాణా ఫీ వరకే మీరు ఇవ్వడానికి ఉంది. మిగతా ఏమి ఛార్జీలు ఉన్నా కూడా అది ప్రభుత్వం భారంగా తీసుకొని ప్రభుత్వమే భరిస్తుంది. మీరు ఎవరికి అదనపు ఖర్చులు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఇసుక కూడా మీకు ఉచితంగా ప్రభుత్వం అందజేస్తుంది. మీకు ఈ శాంక్షన్ వచ్చిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రెండే రెండు విషయాలు. ఈ పత్రం వచ్చిన వెంబడే మీరు నెక్స్ట్ ఒక వారం రెండు వారాల లోపల మీ స్థలంలో ఇల్లు కట్టుకోవడం మొదలు పెట్టండి. ఇల్లు కట్టుకోవడం మొదలు పెట్టిన తర్వాత మీ పంచాయత్ సెక్రటరీకో మీ వార్డు ఆఫీసర్కో చెప్తే వారు వచ్చి మీ ఫోటో తీసుకుంటారు. బేస్మెంట్ అయిపోయిన తర్వాత మీకు డబ్బులు వస్తాయి. ఈ బేస్మెంట్ అనేది నాలుగు వందల కమిషనర్ గారికి, అందరి అధికారులకి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులందరికీ కూడా నా నమస్కారాలు. నియోజకవర్గంలో వనపర్తి పట్టణం మరియు వనపర్తి మండల ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం లాగా ఉంటుంది, జీవిత లక్ష్యం లాగా. వేరే రాష్ట్రాలలో ఇలాంటి పథకాల కింద లక్ష రూపాయలు, యాభై వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. కానీ మన తెలంగాణ ప్రభుత్వమే గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో, హౌసింగ్ మినిస్టర్ గారి నిర్ణయంతో ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు మొత్తం కూడా లబ్ధిదారికే ఇవ్వాలి. వారు కట్టుకున్న క్రమంలో బేస్మెంట్ వరకు కట్టుకుంటే ఒక లక్ష రూపాయలు, దాని తర్వాత గోడలు లేపితే ఇంత అయిపోయిన పెయింటింగ్ అన్ని వేసుకున్న తర్వాత మొత్తం ఐదు లక్షల రూపాయలు ఇది మీ ఖాతాలో ఈ విడతలో రిలీజ్ చేయడం జరుగుతుంది. మన జిల్లాకి సమీ మొదటి ఫేజ్లో శాంక్షన్ ఇస్తే ఒక ఐదు వందల వరకు ఆల్రెడీ గ్రౌండ్ చేసుకున్నారు, వాళ్ళు బేస్మెంట్లు కట్టుకున్నారు. రెండు వందల యాభై రెండు మందికి ఉన్నారు. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండాలి, ఆర్సీసీ ఇల్లు ఉంటే వాళ్ళకి శాంక్షన్ ఇవ్వద్దు. దానికి సంబంధించి ముఖ్యంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా చాలా నిజాయితీగా, జెన్యున్ గా ఉన్న లబ్ధిదారులను గుర్తించి అధికారులకి అప్పగించడం జరిగింది. మళ్ళీ వాళ్ళందరినీ కూడా మనం ఒక గజెటెడ్ ఆఫీసర్, తహసీల్దార్ కానీ, ఎంపీడీఓ కానీ, కమిషనర్ కానీ ప్రతి ఇంటికి వెళ్ళి నిజంగా ఆ లబ్ధిదారులు జెన్యునా కాదా, వాళ్ళు నిజంగా పేదవాళ్ళ కాదా అని గుర్తించిన తర్వాతనే ఈ శాంక్షన్ పత్రాలు ప్రింట్ చేయడం జరిగింది.
మన మున్సిపాలిటీ వరకు వస్తే కొంతమంది రెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండి, సో మన ప్రభుత్వానికి స్పెషల్గా తెలియజేసి రెంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి మన కమిటీకి కూడా ఇక్కడ ఉన్న గజిటెడ్ ఆఫీసర్స్కి ప్రత్యేకంగా ఏసీఎల్బి గారు, డిఈపిడి హౌసింగ్ గారు, ఎంపీడీ గారు వారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని లబ్ధిదారులందరినీ నిజాయితీగా గుర్తు చేయాలని చేసినందుకు వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం తెలియజేస్తున్నాను. మనం ఎలక్షన్ల కంటే ముందు పాలిటెక్నిక్ గ్రౌండ్లో మీరందరూ అప్పుడు వచ్చి నామినేషన్లో ఆశీర్వదించాక మీరందరూ వచ్చిండ్రు, అవునా? వచ్చారు. వచ్చి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినప్పుడు వేదిక మీద సీఎం గారు, మన ఇప్పుడున్న సీఎం గారు, అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను మైకులో ఏం మాట్లాడినంటే, ఆ బీఆర్ఎస్ పార్టీలు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉన్నారు, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఊరికి పది ఇళ్ళున్న వంద ఇండ్లు అవుతుండే, ఒక్కొక్క వార్డుకు మున్సిపాలిటీలో పది పది ఇచ్చిన వంద ఇచ్చుంటుండే. ఇందిరమ్మ ఇండ్లు ఒక గ్రామంలో ఊరు ఉందంటే ఆ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉందని అర్థం. ఇందిరమ్మ ఇల్లు లేని ఊర్లే లేవు, ఇందిరమ్మ ఇల్లు లేని పట్టణమే లేదు. సో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వనపర్తిలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన అందరూ లబ్ధిదారులు కాంగ్రెస్ పార్టీ ఓటేస్తారు. డబల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళంతా మీరు వేసుకోండి అని మనం ఛాలెంజ్ చేసినాం. నేను ఇంట్లో వండుకో, నేను ఇంట్లో వండుకో అని చెప్పిన ఆ రోజు చెప్తే ఆయన మన ఛాలెంజ్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే మరి మీరందరూ పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా వేయలే. ఇంటికి అల్లుడు వస్తే ఆడ పండుకున్నారు, మేకని అడగట్టాలి, గొర్రెని అడగట్టాలి, బర్రెని అడగట్టాలి, ఇట్లా అల్లుడు ఏడ పడుకుంటాడు, బిడ్డ ఏడ పడుకుంటాడు, కొడుకు ఏడ పడుకుంటాడు. ఇప్పటిదాకా మన కలెక్టర్ గారు మీతో చెప్పినట్లు వనపర్తి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు మనం ఒకటి మనం గెలిచిన, మనం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చినాం. ఒక్కొక్క ఇల్లుకు ఐదు లక్షలు, మూడు వేల ఐదు వందలు ఇంటూ ఐదు లక్షలు ఎంత అవుతుందో తెలుసా? నూట డెబ్బై ఐదు కోట్లు ఓన్లీ ఇందిరమ్మ ఇళ్ళకే ఇస్తున్నా మనం ఇస్తున్నాం. దానిలో నూట డెబ్బై ఐదు కోట్లల్లా ఈ రోజు ఇచ్చేది ఎంతో తెలుసా? వనపర్తి మున్సిపాలిటీ ఆరు వందలు, మన రూరల్ మూడు వందల అరవై, మొత్తం దాదాపు వెయ్యి ఇంటూ ఐదు లక్షలు అంటే యాభై కోట్ల ప్రొసీడింగ్లు ఈ రోజు ఇస్తున్నాం మనం. దాదాపు యాభై కోట్ల ప్రొసీడింగ్లు ఇస్తున్నాం. ఈ యాభై కోట్లు మొత్తం మూడు వేల ఐదు వందలు ఇంటూ ఐదు లక్షలు నూట డెబ్బై ఐదు కోట్లు మనకి ఇక్కడికి పంపించి మనల్ని ఆశీర్వదించిన వనపర్తి ఓటర్లందరికీ, వనపర్తి మహిళలందరికీ మూడు వేల ఐదు వందల ఇండ్లు పంపించిన గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనం ఇక్కడ నుంచి ఆయనకి వినిపించేటట్లు చప్పట్లు కొట్టి అభినందన తెలపాల్సి ఉంటుంది. దాంతో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పోయిన రెండు నెలల కిందట మన వనపర్తికి వచ్చి అధికారం వచ్చిన తర్వాత రెండు మూడు అన్ని కార్యక్రమాలు వచ్చిన గ్యారంటీలు అన్ని చేసినాం. అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, అధికారంలోకి వచ్చిన ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలు చేసినాం. దాంతో పాటు ఇక్కడున్న ఆడబిడ్డలందరూ ఆర్టీసీలో ఉచితంగా చేయడం చేసినాం. దాంతో పాటు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాల్చే చిన్న కుటుంబాలకంతా జీరో బిల్ ఇస్తున్నాం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. దాంతో పాటు రైతులందరికీ తెలంగాణ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఇరవై ఆరు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్లు రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి గారిది, మన ముఖ్యమంత్రి గారిది. దాంతో పాటు ఇంకా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చున్నాం. దాంతో పాటు ఈ మధ్యకాలంలో మన ఇంట్లో మనవాళ్ళు పుట్టినా, మనవరాలు పుట్టినా, మన ఇంటికి కోడలు వచ్చినా, మన బిడ్డ వేరే ఇంటికి కోడలు పోయినా, అక్కడ పోయినా రేషన్ కార్డు ఇవ్వలే, పేర్లు ఎంట్రీ చేయలే, అవన్నీ ఏం చేయలే పది సంవత్సరాలు. అవి కూడా మనం జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు స్టార్ట్ చేసి అందరికీ రేషన్ కార్డులు ఇచ్చి, రేషన్ కార్డుల పేర్లు కంటే పేర్లు యాడ్ చేసి డిలీట్ చేయాల్సిన డిలీట్ చేసి అవన్నీ కొత్త రేషన్ కార్డులు ఆల్రెడీ అలాట్ అయి ఉన్నాయి. అలాట్ అయిన ఆ రేషన్ కార్డ్స్ కు మన బియ్యం కూడా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో మీరు చూసింటారు మన రేషన్ షాపులలో ఈ మూడు నెలలకు సంబంధించిన బియ్యం ఒకటేసారి ఇస్తున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మనం ఫ్రీగా కరెంట్ ఇస్తున్నాం, ఆడబిడ్డలకు బస్సులో ప్రయాణం చేసేది ఇస్తున్నాం, ఇవన్నీ అమ్మ ఆదర్శ పాఠశాలలో వాళ్ళనే పనిచేపిస్తున్నాం, మన పిల్లలకు స్కూల్లో బట్టలు కుట్టిపిస్తున్నాం. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆర్టీసీ బస్సులకు ఓనర్లు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ మహిళా సంఘాలను. దాంతో పాటు ఇవన్నీ చేస్తే ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇల్లు ఇస్తున్నాం, మిగతా కార్యక్రమాలు అన్ని ఇస్తున్నాం, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కదా అన్న ఉద్దేశంతో హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో, బంజారాహిల్స్ లో వనపర్తిలో ఉన్న సేట్లు శ్రీమంతులు తినే సన్న బియ్యం మూడు కోట్ల పది లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున.